ఒక పల్లెటూరులో అందమైన ఒక చిన్న కుటుంబం. ఈ కుటుంబంలో డబ్బు లేదు, వీళ్ళకి ఆస్తి అంతస్తులు ఏవీ లేవు. కానీ కుటుంబంలో ఎప్పుడూ సంతోషమే, సమాధానంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండే భార్య భర్త. అప్పుడే మాటలు వచ్చి ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న చిన్న పసివాడు. వాడి మాటలు విని సంతోషంతో పులకరించిపోతున్న చక్కనైన కుటుంబం. ఇంతలో ఏం జరిగిందో తెలీదు. ఆ ఇంటి యజమాని అకస్మాత్తుగా చనిపోయాడు. ఏం చెయ్యాలో దిక్కుతోచక అయోమయంలో పడి పిచ్చిదానిలా మారిన ఆ స్త్రీ బ్రతకటం ఇష్టం లేక చనిపోదామని అనుకుంది. కానీ పసివాడైన తన పిల్లోడిని చూచి వాడి కోసమైనా బతకాలి అని గుండె ధైర్యం చేసుకొని జరిగిపోయిన ఆ గతాన్ని మర్చిపోలేక బ్రతుకు భారంగా తన ప్రాణం అంతా తన కొడుకు మీదే పెట్టుకొని బ్రతుకుతుంది. కాలం గడుస్తుంది. పిల్లోడు పెద్దవాడయ్యాడు. నా కొడుకు ప్రయోజకుడవుతాడు, వాడు నేను పడ్డ కష్టం గుర్తించి నన్ను బాగా చూసుకుంటాడు, మా బ్రతుకులు బాగుంటాయని ఆశపడింది. ఏం జరిగిందో తెలియదు. ఇంతలో ఆ చిన్నోడు కూడా చనిపోయాడు. ఇంకా ఆ తల్లి దుఃఖం ఆగలేదు. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ కొడుకు, భర్త చనిపోయినా నా కొడుకే నా సర్వస్వం అని అపురూపంగా చూసుకున్న ఆ తల్లి ముందే శవంగా మారిన ఆ పసివాడిని చూచి పిచ్చిదానిలా గుండెలు బాదుకొని ఏడుస్తుంది. తన బాధను ఏడుపును చూచిన ఆ చుట్టుపక్క వాళ్ళు ఆమెను ఓదార్చడానికి ఎంత ప్రయత్నించినా ఆమె బాధను ఎవరూ ఆపలేకపోయారు. ఆమె ఏడుపు చూసిన ప్రతి ఒక్కరూ ఆమెతో పాటు ఏడవటం ప్రారంభించారు. సమయం గడుస్తుంది. ఆ చిన్నవాని శవాన్ని పాడి మీద ఎక్కించి చివరి ప్రయాణం ప్రారంభించారు. ఆ చిన్నవాని తల్లి కూడా ఆ చిన్నవాని శవం వెనకాతలే పరిగెడుతూ గుండెలు బాదుకొని ఏడుస్తుంది. ప్రాణం మీద ఆశ లేక తాను కూడా చనిపోదాం అనుకొని ఆ ఊరి గవిని వరకు ఆ చిన్నవాని శవంతో పాటు వచ్చింది. ఆ ఊరి వారంతా ఆమె వెనకాతలే వచ్చారు. ఆ మరణ వేదన, ఆ తల్లి ఆవేదన ఎవ్వరూ ఆపలేకపోతున్నారు. ఇంతలో ఆ ఊరి గవిని దగ్గరకు సమస్తాన్ని జరిగించగలిగిన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి పాడి మీద మోస్తున్న ఆ చిన్నవాని శవాన్ని, ఆ చిన్నవాని తల్లి ఏడుపును చూసి కనికరపడి ఆ చిన్నవాని తల్లితో, అమ్మా ఏడవద్దు అని చెప్పి ఆ పాడిని ముట్టి చిన్నవాడా లెగు అని చెప్పారు. వెంటనే పాడి మీద శవంగా ఉన్నవాడు జీవం కలిగిన వాడిగా తిరిగి లేచాడు. ఆ స్థలంలో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. ఆ తల్లి ఏడుపు ఆగిపోయింది. బ్రతికిన ఆ చిన్నవానిని ఆ తల్లికి అప్పగించి, అమ్మా ఇక నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, నీ కొడుకు బ్రతికాడు, మీ బ్రతుకు బాగుంటుంది అని దీవించి పంపాడు.
మరణ వేదనలో ఉన్న ఆ తల్లి కన్నీటిని క్షణంలో ఆపివేసి నిత్య సంతోషాన్ని ఆమెకు అనుగ్రహించారు నా యేసయ్య. నీ ఆవేదనలో నువ్వు కారుస్తున్న కన్నీటిని ఆపలేడా? నీ దుఃఖం ఆపటానికి ఆయనకి క్షణం చాలు. ఆ క్షణం ఇప్పుడే కావచ్చు. నేటితో నీ సమస్యలు తీరబోతున్నాయి. నిత్య సంతోషం నువ్వు అనుభవించబోతున్నావు. నీ సూర్యుడికను అస్తమించడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖ దినములు సమాప్తములగును.